ఇదిగోండి, ఇందాటి కాకరకాయని అదే రెసిపీని అదే వెజిటబుల్ని మరో రకంగా మనం తయారు చేసుకుందాం. ఇందాక పొడి చూపించాను మీకు. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కల్ని ఇలాగే సన్నగా తడుపుకొని మీరు ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి నీళ్ళల్లో. ఉప్పు నీళ్ళలో ఉడికిన కాకరకాయ ముక్కలు ఇవన్నమాట. నేను ఉడకబెట్టి తీసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో మనము ముందుగా తాలింపులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ తాలింపు వేగాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి, లైట్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మనము చింతపండు రసము, కారము అన్నీ వేసుకొని దానికి మనం ఈ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మీకు తయారు చేసి నేను చూపిస్తాను. కళాయిలో నూనె కాగింది, తాలింపు వేసుకుందాం మనం. ముందుగా కొంచెంగా ఆవాలు, ఒక వన్ ఫోర్త్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక వన్ స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోండి. ఒక వన్ స్పూను మినపప్పు, ఒక వన్ ఫోర్త్ స్పూను కొంచెంగా అనమాట జీలకర్ర. ఇవన్నీ మొత్తం తాలింపు వేసాను. మనం ఇందాక మిగిలిపోయినటువంటి dry dry fry deep fry చేసినటువంటి ఆయిల్లోనే మనం ఈ కూర చేసుకోవడానికి కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది కూడా కాకరకాయ కదా, అందుకని మనకి ఆ చేదు నూనె దీంట్లో వేసుకోవడానికి కూడా ఉపయోగిస్తుంది. ఒకవేళ వెంటనే చేసుకోవాలంటే మీరు అలా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, తాలింపు వేగింది. మనం ఇంగు వేసుకుందాం. ఇందులో కొంచెంగా వేసుకోండి, ఇంగు కూడా ఎక్కువ అక్కర్లేదు. అలాగే కొంచెంగా ఒక చిటికెడు పసుపు వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, దాంట్లోకి ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు. ఇందాక చేసింది హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు, ఇప్పుడు ఇవి చేసినవి కూడా హండ్రెడ్ గ్రామ్స్. ఉల్లిపాయ ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ తాలింపులో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కొంచెం వేయించుకుంటే ఆ తర్వాత మనం కాకరకాయ ముక్కలు, చింతపండు రసం అన్ని దీనికి యాడ్ చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయలు వేగిపోయాయి. ఉల్లిపాయలతో పాటు తాలింపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేగిపోయాయి. దీంతో ఇప్పుడు మనం ఉప్పు వేసి నీళ్ళల్లో ఉడకపెట్టుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్ని దీనికి కలుపుకోవాలి.
కొంచెం ఒకటి రెండు సార్లు కొంచెం కలిసేలాగా తిప్పిన తర్వాత దీంట్లోకి మనం ఒక నిమ్మకాయ అంత చింతపండు నేను నానబెట్టుకొని మీరు ఆ నిమ్మకాయ జ్యూ చింతపండు రసంలాగా జ్యూస్ లాగా తీసుకోండి. ఎందుకంటే ఈ కూరలోకి చింతపండు రసం చాలా ముఖ్యం అనమాట. ఇది లేకపోతే మొత్తం టేస్ట్ అంతా మారిపోతుంది మీకు. ఆ చింతపండు రసాన్ని దీనికి ఈ కూరకి యాడ్ చేయండి. తాలింపు తాలింపులో ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు కాకరకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పి ఒక నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత మీరు దానికి చింతపండు రసం కలుపుకోండి. చింతపండు రసంలో మనం కొంచెంగా పచ్చిమిరపకాయలు కారం సరిపోదు కనుక కొంచెంగా రెడ్ చిల్లీ పౌడర్, మామూలు పొడి కారం కూడా కొంచెంగా వేసుకుందాం. ఎక్కువ వేసుకోకండి, మరీ కారంగా ఉంటుంది. కానీ కొంచెంగా వేసుకోండి, వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఇంతే, జస్ట్ ఒక అట్లా ఒక రెండు ఒక నిమిషం నిమిషంన్నర ఉంచితే చాలు. ఆ ముక్కలకి, కాకరకాయ ముక్కలకి మనకి ఈ చింతపండు రసం పట్టేలాగా చేసుకుంటే ఇది చక్కగా చేదు లేకుండా పుల్లగా ఉంటుంది. దీనిలో ఇష్టమైన వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పులుసు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా బెల్లం కూడా కొంచెంగా ఒక స్పూన్ బెల్లం తరిగింది వేసుకోండి, బాగుంటుంది. లేక ఒకవేళ బెల్లం అందుబాటులో లేకపోతే ఒక స్పూన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. ఏది వేసినా ఎక్కువ వేసుకోకండి, మరీ తీయక అయిపోయి న్యాచురల్గా ఉండే కాకరకాయ టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇలాగా చేసేసుకోండి. కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆపేసుకోండి. మరి కొంచెంసేపటికి కొంచెం గట్టి పడుతుంది. ఎక్కువ గట్టిగా ఉందనుకోండి కలుపుకోవడానికి అంత బాగుండదు అనమాట. ఆపేస్తున్నాను స్టవ్. ఇంకొంచెం చూసారా, ఆయిల్ పైకి వస్తుంది. ఈ ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే కూర అంతా చక్కగా కలిసిపోయి బాగుంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి మనం కర్రీ తీసుకుందాం. ఇది మార్నింగ్ చేసుకున్నా కూడా చక్కగా ఉదయం రాత్రికి కూడా వేసుకోవచ్చు. సాయంత్రానికి మరి కాస్త ఈ ముక్కలు ఇవి పులుసు అంతా ఊరిపోయి ఇంకా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే మీరు వర్కింగ్ ఉమెన్ అయినట్టయితే చక్కగా ముందర రోజే అవి కాకరకాయ ముక్కలు తరిగి ఉప్పేసి ఉడకపెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున్న లేవగానే కర్రీ చేసుకోవడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఐదు నిమిషాలు కూడా లేకుండానే మనం ఈ కూర చేసేసుకోవచ్చు. ఒకే రోజు నేను ఇది కాకరకాయ పులుసు కూర, తర్వాత కాకరకాయ పొడి రెండు చూపిస్తున్నాను. అంటే రెండు ఒక రోజే చేసేసుకోమని కాదు నా ఉద్దేశంలో. ఇలా రెండు రకాలుగా మీరు కాకరకాయని తయారు చేసుకోవచ్చు అనేదే నా అభిప్రాయం అనమాట. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగూ చేసుకోవచ్చు, అలాగూ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఇదేమో ఒక రోజుకు వాడుకునే కూర, ఇదేమో టూ త్రీ వీక్స్ అయినా పాడవకుండా ఉన్నటువంటి ఐటమ్ అనమాట. ఇది రెండు చేసుకొని చక్కగా మీరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. కాకరకాయ అంటే చేదు, మేము తినమనేటువంటి భయం లేకుండా చక్కగా చేసుకొని హాయిగా తినండి. ఉంటాను మరి నేను.